నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రామంజీ.
రామంజయ్య గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయమే.
సార్ ఏ ఊరు సార్ మీది, ఏ నియోజకవర్గం?
మాది కూడేరు మండలం కొరకోడు,
ఓకే, ఉరవకొండ నియోజకవర్గం.
ఉరవకొండ నియోజకవర్గం.
సార్, రాష్ట్రంలో గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు. మరలా ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం?
చంద్రబాబు ప్రభుత్వం వస్తేనే అధికారం బాగుంటుంది. జగన్ ప్రభుత్వమే నాశనమే, సర్వనాశనం అయిపోతుంది రాష్ట్రం అంతా. ఇంకా చంద్రబాబు నాయుడు వస్తేనే అధికారం బాగుంటుంది. ఇక్కడ ఈ ఉరవకొండ నియోజకవర్గంలో కూడా పయ్యావుల కేశవ ఎమ్మెల్యే కావాలా, అక్కడ మినిస్టర్ కూడా కావాలి.
ఓకే, ఏ ఎందుకని సార్ ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేశారు, ఎందుకు మాట్లాడుతున్నారు అలా?
చాలా సర్వనాశనం చేసినాడు రాష్ట్రాన్ని, చాలా నాశనం చేసేసినాడు. అట్లా ఇట్లా కాదు ఇంకా.
ఏ ఏం సార్ బాగానే చేశాడు కదా, తొంభై శాతం పథకాలు ఇచ్చాడు.
ఏం చేసినాడు?
ఏం పథకాలు ఇచ్చాడుగా,
పది రూపాయలు పది రూపాయలు ఇస్తున్నాడు, రూ నూరు రూపాయలు నొక్కుతున్నాడు అక్కడ. పది రూపాయలు ఇట్టేస్తాడు, నూరు రూపాయలు తీసుకుంటున్నాడు అక్కడ. అది పరిస్థితి.
ఏ ఏమి పథకాలు ఇప్పుడు అమ్మఒడి వేస్తున్నాడు, ఆసరా ఇవన్నీ ఇచ్చాడుగా.
పథకాలు పదహైదు వేలు పదహైదు వేలు అన్నాడు. ఫస్ట్ సారి పద్నాలుగు వేలు వేసినాడు, మళ్ళా సారి పన్నెండు వేలు వేసినాడు, పదివేలు ఇచ్చాడు. ఇంక ఇరవై వేలు లేదు, నాశనం అయిపోయింది రాష్ట్రం అంతా.
ఓకే సార్, లేదు.
ఈసారి ఇరవై లేదు ఇంకా.
ఈ మద్యపానం మీద అభిప్రాయం ఏంటి సార్? మద్యపాన నిషేధం చేస్తానట్టుగా అసలు ముందు
మద్యపానం నిషేధం చేసి ఓట్లు అడుగుతానన్నాడు. మద్యపానం మద్యపానంలో ఇంకా ఎక్కువ అబ్బో ఎక్కువ లక్షల కోట్లు సంపాదించినాడు అంతా. ఇంకా
సంపాదించాడు.
అరవై రూపాయలు కోట రెండు వందల రెండు వందలకు అమ్ముతున్నాడు.
సార్ మరి కొత్తగా అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి ఏ ప్రభుత్వానికైనా. కొత్తగా కంపెనీలు రావడం కానీ, ఏమన్నా పరిశ్రమలు రావడం కానీ, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కానీ ఏమన్నా వచ్చినాయి అంటారు ఈ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలో ఒక్కరు కూడా ఉద్యోగం లేవు. మళ్ళీ నెక్స్ట్ ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారం పట్టల్లా అప్పుడు ఆ ఉద్యోగాలు, అంతవరకు ఉద్యోగాలు రావు. ఇంకా
సార్ మరి మీ అనంతపురం జిల్లాలోనే కియా లాంటి పరిశ్రమలు తీసుకొచ్చారు కదా, కియా వల్ల ఇక్కడ ఉపయోగపడింది ఏమన్నా ఈ ప్రాంతానికి?
కియా వల్ల చాలా ఉపరోధం అపరోధం అయింది బాగా. అది లేకపోతే చాలా మంది ఇబ్బందులు పడేవాళ్ళు. అది వచ్చిన తర్వాతే ఈ అభివృద్ధి అయ్యింది.
ఓకే సార్, మీకు డ్రిప్ ఇరిగేషన్ అని, క్రాప్ లోన్లని, ఇన్పుట్ సబ్సిడీలని అటువంటి వచ్చేవి కదా సార్, గతంలో ఇచ్చేవాళ్ళు అంట, ఇక్కడ చెప్పారు కొంతమంది. సో ఈ ప్రభుత్వంలో అటువంటి పథకాలు ఇస్తాం కానీ, క్రాప్ ఇన్సూరెన్స్లు కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ వచ్చినాయి సార్?
ఈ ఈ ప్రభుత్వంలో డ్రిప్పే లేకుండా అయిపోయింది, నాశనం అయిపోయింది. డ్రిప్పే లేదు, సబ్సిడీ లేదు, రువే అది పరిస్థితి.
ఓకే, మెగా డ్రిప్ అనేదో ప్రాజెక్టు మొదలు పెట్టారంట సార్, అది ఎంతవరకు వచ్చింది ఇక్కడ?
అది డెబ్బై శాతం పూర్తి అయిపోయింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక సర్వనాశనం చేసినాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేసినాడు. పయ్యావుల కేసుకు ఎక్కడ మంచి పేరు వస్తుందని ఆపేసేసినాడు. మళ్ళీ నెక్స్ట్ ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు సీఎం కావాలా, ఇక్కడ పయ్యావుల కేసు గెలిచాలా, ఆ ట్రిప్ ముందుకు వెళ్ళిపోవాలి. అది అది పరిస్థితి.
సార్ మరి మీకు కాలువలు అవన్నీ తవ్వించారంట, వాటి మీద బ్రిడ్జిలు కట్టకుండా అడ్డుకట్టలేసి నీళ్లు పారకుండా చేశారంట, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
ఈ ప్రభుత్వంలోనా? ఈ ప్రభుత్వంలో ఏ కాలంలో దొగలేదు, ఒక ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు ఈ ప్రభుత్వంలో.
ఏం చేయలేదు. ఓకే సార్, మరి రాష్ట్రానికి ఒక రాజధాని మేలంటారా, మూడు కావాలంటారా?
ఈ రాష్ట్రానికి ఒక రాజధానే కావాలి. మూడు రాజధానులు తీసుకుని ఒక రాజధాని తీసుకట్టేదానికి లేదు అయిపో. మూడు రాజధానులు ఎప్పుడు కడతాడు అయిపోయిందా? అది పరిస్థితి.
సో ఓవరాల్గా అయితే తెలుగుదేశం ప్రభుత్వం.
ఓవరాల్ అయితే తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఈ రాష్ట్రం బాగుండేది అంతే. చంద్రబాబు నాయుడు సీఎం కావాలా, ఇక్కడ ఉరవకొండ నియోజకవర్గంలో పయ్యావుల కేశవ ఎమ్మెల్యే గెలవాలి.
Thank you sir. నమస్తే అన్న, మీ పేరు?
లక్ష్మీనారాయణ, ఉరవకొండ నియోజకవర్గము, కుడేరు మండలం, కొరకోడు గ్రామం.
ఓకే అన్న, రాష్ట్రంలో ఐదే ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు. ఇప్పుడు మరలా ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఇది తెలుగుదేశం కూటమి రావాలా, అటు ycp రావాలా?
ఈసారి ఖచ్చితంగా అంటే తెలుగుదేశం కూటమి రావాలన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏదేదో చేస్తాడని మేము అన్ని పగడకలు, కానీ జగన్మోహన్ రెడ్డికి భారీగా మెజారిటీ తెచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత మెజారిటీ ఇస్తే ఆయన ఏం చేయలేదు. అభివృద్ధి అనేది అస్సలు లేదు. ఉత్తు పథకాలు ఇస్తే ఆ పథకాల్లో కూడా కొంచెం సగం నొక్కేది, సగం ఇది ఇది ఇచ్చేస్తున్నాడు. పది రూపాయలు ఇస్తున్నాడు, వంద రూపాయలు తీసుకుంటున్నాడు. దాని నుంచి బీద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆయన ఏమో నేను కోట్లు కోట్లు లక్షల కోట్లు ఇస్తున్నాను, నేనేదో బాగా చేస్తున్నాను అని ఆయన అనుకుంటున్నాడు. కానీ జనాలు ఇసుకొస్తుంది ఇసుకొచ్చింది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయో, ఎప్పుడెప్పుడు ఆయన దించేద్దామని ఆలోచన చేస్తున్నారు.
ఏం సార్ నవరత్నాల పథకాలు ఇచ్చారు, అన్నీ అమలైనవి అని చెప్తున్నారు కదా, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
ఏం చేసినారండి? మెగా డిఎస్సి అయినా ఎక్కడ ఇస్తున్నాడు? ఉచితంగా కరెంట్ ఇస్తానని ఎక్కడ ఇస్తున్నాడు? మరి మద్యపాన నిషేధం అని యాడ్ చేసినాడు? ఆయన చెప్పింది చెప్పింది చెప్పినట్టు చేసినాడు అంటున్నాడు, ఎక్కడ చేసినాడు? ఏంది చేయలేదు. అంతా మబ్బి పెడుతున్నాడు ఆయన, అంతా భ్రమ భ్రమ. ఆయన గవర్నమెంట్ అంతా భ్రమలో ఉందండి.
ఓకే సార్, ఈ మీకు కర్ణాటక బార్డర్లో ఉంది, ఈ పెట్రోల్ డీజిల్ రేట్లు ఏంటి సార్ పరిస్థితి?
కర్ణాటకకి లీటర్ మీద పది రూపాయలు ఉందండి. కర్ణాటకలో తొంభై రెండు రూపాయలు పెట్రోల్ ఉంటే ఇక్కడ నూట పది రూపాయలు ఉంది. డీజిల్ తొంభై రూపాయలు ఉంటే ఇక్కడ నూరు రూపాయలు ఉంది. ఎంత తేడా ఉంది? ఒక లీటర్ పది రూపాయలు అంటే కొన్ని వే వందలు పట్టుకునే లారీ లారీ వాళ్ళకి, జేసీబీ వాళ్ళకి, ఇట్లా వాళ్ళకి ఎంత లాసు. మరి ఇదంతా అభివృద్ధి, దీన్ని కూడా అభివృద్ధి అభివృద్ధి చేసేదంటే ఆయన ఇట్లా దాంట్లో మన బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు. నిత్యావసరాలు పెంచే దాంట్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు. ఆయిల్ వచ్చేసి యాభై రూపాయలు అరవై రూపాయలు ఉండే పద్దెనిమిది ప పది పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో యాభై రూపాయలు అరవై రూపాయలు ఉండే. ఈరోజు నూరు నూట ఇరవై రూపాయలు ఉంది.
సో అయితే ఓవరాల్గా అయితే మీకు chandrababu గారి ప్రభుత్వమే మేలు.
ఆ chandrababu వస్తే బాగుంటుంది, రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, అన్ని రకాలుగా బాగుంటుంది.
సార్ మరి మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి సార్? ఇక్కడ పయ్యావుల కేశవ్ గారు పోటీ చేస్తున్నారు, విశ్వేశ్వర రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఇద్దరు ఎవరు మేలు అనుకుంటారు?
పయ్యావుల కేశవే గెలాలి. పయ్యావుల కేశవ ముప్పై ఏళ్ళ నుంచి ఊరుకొని నియోజకవర్గం రో రేయింబోలు కష్టపడుతున్నాడు. పయ్యావుల కేశవ అభివృద్ధి చేసిందంతా విశ్వేశ్వరరెడ్డి ఏ గోరంత కూడా చేయలేదు. ఆయన కొండంత చేస్తే ఆయన గోరంత కూడా చేయలేదు. అధికారం ఉండి కూడా ఈరోజు ఏం ఒక్క పని చేయలేదు. అధికారం ఉండి కూడా విశ్వేశ్వరరెడ్డి ఇంట్లో కూర్చొని ఇసుక బాగా ఇసుకలో దోపిడీ చేసుకుంటున్నాడు, బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాడు, నిమ్మలంగా ఉన్నాడు అంతే.
అంతే. ఓకే సార్, thank you అండి. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు సురేష్ అండి.
సురేష్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము వ్యవసాయం చేస్తామండి.
సార్ మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం అండి?
అనంతపూర్ జిల్లా కుడేరు మండలము, ఉరవకొండ నియోజకవర్గం అండి. మాది మరుట్ల విలేజ్.
ఓకే సార్, రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటివరకైతే ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీకు అనిపిస్తుంది సార్?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని మాకి.
ఓకే, ఎందుకని సార్ ఈ ఐదేళ్ళు ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
ఈ ఐదు సంవత్సరాలు రైతాంగాన్ని పూర్తి నిర్లక్ష్యం చేసేసాడండి. రైతులు చేసింది ఏమీ లేదు.
రాష్ట్రం చాలా వెనకబడిపోయే పరిస్థితికి వచ్చింది.
హ్మ్. ఏం సార్ పథకాలు ఇస్తున్నాడు, సంక్షేమ పథకాలు ఇంతకంటే బాగా ఎవరు చేయలేదంటున్నారు.
ఏమి ఇచ్చాడండి సంక్షేమ పథకాలు?
హ్మ్.
రైతుకి రైతు భరోసా అనే రెండు వేలు ఇస్తారు. రెండు వేలు ఇస్తే ఇంటికి వస్తుందండి?
హ్మ్.
ఒక మందమూట రాదు, ఓ ఇద్దరు కూలీలకు రాదు, లేబర్కి.
హ్మ్. హ్మ్.
ఏం అవన్నీ ఉపయోగం లేదండి.
ఓకే.
రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీలు కానీ, ఇవి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కానీ, సబ్సిడీ ఎరువులు కానీ మొత్తం అన్నీ బంద్ చేసేసాడు.
హ్మ్. హ్మ్.
అన్ని రేట్ల మీద రేట్లు పెంచాడు.
హ్మ్.
రైతాంగానికి ఏం పరిస్థితే లేదు.
హ్మ్. ఏం సార్ గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు మీకు ఇవన్నీ అందినాయా?
మంచిగా చేశాడండి. డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, సబ్సిడీ మందులు అయితేనేమి, హార్టికల్చర్ అయితేనేమి బాగా చేశాడు.
హ్మ్.
మాకు కరువు ఏరియా అయినా కానీ హార్టికల్చర్ పరంగా బాగా డెవలప్ చేశాడు. ద్రాక్ష పందిళ్ళకి అయితేనేమి, వెజిటేబుల్కి అయితేనేమి సబ్సిడీలు ఇచ్చి రైతులను బాగా ప్రోత్సహించాడు.
హ్మ్. ఓకే. సార్ మరి మీ ఉరవకొండ నియోజకవర్గం ప్రాంతం తీసుకున్నాం. ఇదంతా నీటి ఎద్దడి ఉన్న ప్రాంతం. గతంలో హంద్రీనీవా ద్వారా నీళ్లు కూడా ఇచ్చినట్టుగా తెలిసింది. మరి ఈ ప్రభుత్వంలో ఏమన్నా ఇచ్చినారు సార్?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కా మా కెనాల్ వాటర్ కూడా సరిగ్గా రాలేదండి.
హ్మ్.
మా చెరువు ఎండిపోయింది. ఇప్పుడు ఎప్పుడు మా చెరువు ఎండిపోయేది కాదు.
హ్మ్. హ్మ్.
కనీసం కాలనీలో ఒక నెల ఇచ్చినా కానీ ఇప్పుడు రైతులకు బోర్లో గ్రౌండ్ వాటర్ పెరిగి బాగుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మొత్తం చీనా చెట్లు ఎండిపోతున్నాయి.
హ్మ్.
కానీ రైతుల నుంచి పట్టించుకునే పరిస్థితి లేదండి.
హ్మ్. ఓకే.
ఎంతసేపు ఉన్నా డ్వాక్రా గ్రూపులు అంటారు, ఏదో ఎస్సీ ఆటోలు అంటారు, మగ్గాలు అంటారు. కానీ ఏది రైతాంగాన్ని అయితే చాలా అధ్వానం అయిపోయింది.
హ్మ్. ఓకే. సార్ మరి మీ నియోజకవర్గంలో ఈసారి పయ్యావుల కేశవ్ గారు ఒక పక్క, విశ్వేశ్వరరెడ్డి గారు ఒక పక్క చేస్తున్నారు. ఇద్దరులో ఎవరు గెలుస్తారని మీరు భావిస్తారు?
పయ్యావుల కేశవ్ గారే గెలుస్తారండి.
హ్మ్. ఓకే.
ఆయనకి చెప్పిన పని చేసి తీరుతాడు ఆయన. పయ్యావుల కేశవ్ గారు ఏ పార్టీలకు అతీతంగా పనులు చేస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. మీ నియోజకవర్గంలో ఏమైనా చేశాడు సార్ ఆయన?
చాలా చేశాడండి. మా ఊర్లో మా విలేజ్లోనే ఉంది మొత్తం సీసీ రోడ్లు అయితేనేమి, మా కమ్యూనిటీ హాల్ అయితేనేమి, టెంపుల్కి ఇవైతేనేమి, వాటర్ సమస్యలు అయితే బోర్లు ఇచ్చి మోటార్లు ఇచ్చి అన్నీ బాగా చేశాడు ఆయన. ఈ ఐదు సంవత్సరాల్లో ఏనాడు ఒక నూరు మీటర్ల సీసీ రోడ్ వేసిన పరిస్థితి కూడా లేదు వీళ్ళు.
Thank you sir.